హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో షేర్ చేయాలని ఇలా వచ్చానండి. ఇది మీకు చాలా అవసరం పడుతుంది. మనం జీవితంలో చాలా కోల్పోతూ ఉంటాం. కొన్నింటిని తిరిగి సంపాదించవచ్చు, కానీ కొన్ని విషయాలు ఉంటాయండి, ఇవి ఒక్కసారి కోల్పోతే మళ్ళీ తిరిగి సంపాదించాలంటే ఆ భగవంతుడు దిగొచ్చినా కానీ అది జరగదు. మరి ఇంత ఇంపార్టెంట్ విషయాలు ఏంటో నేను ఒక 5 విషయాలు చెప్తాను. ఈ 5ంటిని మీరు లైఫ్లో ఎప్పటికీ కోల్పోకుండా జాగ్రత్తలు తీసుకోండి. అందులో నెంబర్ 1, పరువు. ఈ పరువు ఒక్కసారి పోయిందా ఇక జీవితంలో సంపాదించుకోవటం నీ వల్లే కాదు. నువ్వు బతికున్నన్నాళ్ళు ఎన్నో పుణ్యాలు చేయొచ్చు, ఎంతమందికో సహాయం చేయొచ్చు, కానీ ఇవేమీ గుర్తుండవు. కానీ మీ పరువు పోయే పని మీరు ఒక్క పని చేయండి, మీరు చచ్చాక కూడా దాన్ని గుర్తుపెట్టుకుంటారు. ఎన్ని తరాలు మీ తప్పుల గురించి మాట్లాడుకుంటాయో తెలుసా? చేసిన మంచి పనులు, చేసిన పుణ్యాలు, చేసిన సహాయాలు ఎవ్వరికీ గుర్తుండవు. మీరు ఎంత మంచి చేసినా, మీరు ఎన్ని చేసినా, మీరు చేసే పరువు తక్కువ పని ఒక్క పనైనా సరే వీటన్నింటినీ కప్పేస్తుంది. అది ఎలానో చెప్పనా? రావణాసురుడు ఒక గొప్ప శివభక్తుడు. ఆయనకున్న జ్ఞానం ఎంతో జ్ఞానం. అలాంటి జ్ఞాని ఎంతో సంపాదించాడు, ఎంతో మందికి అన్నం పెట్టాడు, ఎంతో మంది సైన్యాన్ని సంపాదించాడు, ఎంతో బంగారాన్ని సంపాదించాడు. ఒక రాజ్యానికి అధిపతి అతను. అలాంటి వ్యక్తి సీతమ్మ వారిని తీసుకెళ్లటం వల్ల ఎన్ని కోల్పోయాడు. లంకా దహనం జరిగింది. ఆయన్ను చరిత్రలో ఒక రాక్షసుడిగా ముద్ర వేశారు. అలాంటి పరువు తక్కువ పని ఒక్క పని చేసినా చాలు, జీవితం సర్వనాశనం అవుతుంది అనటానికి ఆ రావణుడే పెద్ద సాక్ష్యం. నిన్నొక చెడ్డ వ్యక్తిగానే చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పరువు తక్కువ పనులు అస్సలు చేయకండి. జీవితంలో పొరపాటును కూడా ఇలాంటి పని చేయకండి. ఒక్కసారి నీ పరువు పోయిందా నువ్వు తిరిగి సంపాదించడం నీ జన్మలైతేనా జరగదు. ఇక నెంబర్ 2, మీ ఆరోగ్యం. ఆరోగ్యం ఒక్కసారి కోల్పోతే తిరిగి సంపాదించడం చాలా కష్టం. ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యానికి సంబంధించిన ఆహారాన్ని తీసుకోండి, ఆరోగ్యానికి సంబంధించిన ఎక్సర్సైజెస్ చేయండి. అంతేకాని మేము ఇప్పుడు బాగానే ఉన్నాం కదా అని చెప్పి చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు బానిసలైపోయారా, ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారా, నరకం అనేది ఎక్కడో ఉండదు. యమదూతలు ఎక్కడో ఉండరండి. యమదూతలు, చిత్రగుప్తుళ్ళు అందరూ కూడా హాస్పిటల్లో కనిపిస్తారు. అదే మీకు పెద్ద యమలోకం. ఆ కత్తెర్లు, సూదులు మీకు శిక్షలు. ఇది మీకు అర్థం కాదు. నరకం ఎక్కడో అనుభవించక్కర్లా. చాలా మంది అంటుంటారు కదా, మేము ఏ తప్పులు చేయలేదు, మేము బాగున్నామని. మీరు ఇప్పుడు కాదు బాగుండటం, మీకు వయసు అయిపోయే కొద్దీ ఎలా చచ్చిపోతున్నారో చూసారా? అది మీ పాపానికి పుణ్యానికి పరిష్కారం. అంతేకాని మేము ఇప్పుడు బాగానే ఉన్నాం, మేము వాళ్ళని వీళ్ళని మోసం చేసి సంపాదించాం, మేము వాళ్ళని వీళ్ళని కొల్లగొట్టేశాం అని మాట్లాడే వాళ్ళకి చెప్తున్నాను, మీ నాశనం. మీరున్న నాళ్ళు బాగానే ఉంటారు, చివరి పరిస్థితి, మీ చివరి క్షణాలు ఎలా ఉంటాయో ఒక్కసారి గుర్తు చేస్తున్నాను, అంతేనండి. అమ్మమ్మ, నేను మిమ్మల్ని అంటలేదండి. పాపాలు చేసిన వాళ్ళను, మోసాలు చేసిన వాళ్ళను, అనవసరంగా ఇంకొకళ్ళ మీద నిందలు వేసిన వాళ్ళ గురించి చెప్తున్నా. నేను మీ గురించి మాట్లాడట్లా. మీరెందుకండి టెన్షన్ పడతారు? మిమ్మల్ని కాదులే. ఇక నెంబర్ 3, సమయం. సమయం ఒక్కసారి కోల్పోతే ఆ టైం తిరిగి రాదు. ఒక్క సెకండ్ కూడా నువ్వు తిరిగి తెచ్చుకోలేవు. కాలం అంత విలువైనది. ఈ టైంలో నేను అలా చేస్తే పోయేదే, ఆ టైంలో నేను ఇలా చేస్తే పోయేదే, ఇప్పుడు నా పరిస్థితి ఇలా ఉండేది కాదు అని అనుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి టైం విలువేంటో అడగండి, తెలుస్తుంది. ఏదైనా కోల్పోయిన తర్వాత మళ్ళీ సంపాదించాలి అని నువ్వు ఎంత ఆలోచించినా, ఎంత ఊహించినా ఇక నువ్వు ఆ జన్మకి ఇంక నువ్వేమీ చేయలేవు. ఇంకో 7 జన్మలు నిజంగా ఉన్నా కూడా నువ్వు ఏమీ చేయలేవు. అప్పుడు బాధలు అప్పుడే ఉంటాయి. మళ్ళీ నువ్వు ఆ జన్మలో కూడా ఇదే అనుకుంటావు, ఏమని, చెయ్యొచ్చులే, ఇప్పుడన్నా ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం, ఈ రోజు కాకపోతే ఇంకో రోజు అనుకుంటున్నావేమో. ఇంకా జన్మలు పెరిగే కొద్దీ ఈ జన్మ కాకపోతే ఇంకో జన్మలో చేయొచ్చులే అనే టైప్లో తయారయ్యేలా ఉన్నారు. ఇలా అయితే చాలా కష్టం అబ్బా. జనాలు ఇలా ఉంటున్నారు. అంతా అయిపోయిన తర్వాత, అంతా కోల్పోయిన తర్వాత అయ్యో మొర్రో అని మొత్తుకున్నా అది తిరిగి రాదు. ఓకేనా? ఇక నెంబర్ 4, నమ్మకం. నమ్మకాన్ని ఒక్కసారి కోల్పోయావా ఇక నీ జీవితంలో అది తిరిగి రాదబ్బా. నువ్వు ఎన్నన్నా చెయ్యి, నువ్వు ఎంతన్నా ఏడు, నువ్వు ఎంతన్నా వాళ్ళ కాళ్ళ మీద పడి దన్నాలు పెట్టుకో, నేను ఇంకే తప్పు చెయ్యను, నేను ఇంకేం చేయను అన్నాను, నువ్వు ఎన్నన్నాను, ఒక్కసారి నమ్మకాన్ని కోల్పోతే తిరిగి సంపాదించటం నీ వల్ల కాదు. ఒకవేళ వాళ్ళు పొరపాటున నిన్ను క్షమించినా కూడా క్షణం క్షణం నిన్ను నరక వేదన అనుభవించేలా చేస్తారు. వాళ్ళ మాటలతో, వాళ్ళ చేష్టలతో నువ్వు ఏడ్చేలా చేస్తారు. నమ్మకాన్ని సంపాదించడం అంటే మాటలు కాదు. దీన్ని ఎప్పటికీ కోల్పోకండి. అది వ్యాపారం విషయంలో అయినా, బంధాల విషయంలో అయినా సరే, ఎటువంటి బంధమైనా సరే, ఒక్కసారి ఆ నమ్మకం పోయిందా మళ్ళీ తిరిగి రాదు. నువ్వు ఎన్ని చేసినా కూడా నీ మీద నమ్మకం ఎప్పటికీ ఉండదు. ఆ నింద, ఆ మచ్చ ఎప్పటికీ పోదు. కాబట్టి నమ్మకం పోగొట్టుకునే పనులు అస్సలు చేయకండి. ఓకేనా? ఇంకా లాస్ట్ వన్, నెంబర్ 5, అవకాశాలు. చాలామంది ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా రేపు చూసుకోవచ్చులే, ఎల్లుండి చూసుకోవచ్చులే, ఇప్పుడే నాకు ఈ అవకాశం వచ్చిందంటే ఎంతకంటే గొప్ప అవకాశం ఇంకా నా లైఫ్లో చాలా వస్తాయి, ఇదేముంది ఆఫ్టర్ ఆల్ అని చాలా చీప్గా తీసి అవతల పడేస్తూ ఉంటారు. ఉదాహరణకు పెళ్లి చేసుకోవాలండి. పెళ్లి చేసుకునేటప్పుడు సంబంధాలు చూస్తారు. ఒక సంబంధం వస్తుంది, యావరేజ్గా ఉంది, ఓకే వదిలే. ఇంకో సంబంధం వచ్చింది, బా సూపర్గా ఉంది, ఇది ఖాయం చేయొచ్చు కదా, ఆహా దీనికంటే బెటర్ వస్తుంది, అంతకుముందు దానికంటే ఇది వచ్చింది కదా, ఇప్పుడు ఇంతకంటే బెటర్ వస్తుంది, నేను వెయిట్ చేస్తా, నేను వెయిట్ చేస్తే ఇంకా మంచిది వస్తుంది అని చెప్పి ఇంకా చూస్తారు. సరే వస్తుంది, ఇంకోటి వస్తుంది. ఆహా మనకు ఆశ చచ్చిపోదు కదా, ఆశ ఎక్కువ కదా మన మనుషులకి, అందువల్ల ఇంకో దానికోసం చూస్తూ ఉంటారు. ఇలా 4-5 చూసి ఒక 10 చూస్తారు. 11వది వచ్చేసరికి దీని మీద కూడా తక్కువది వస్తుంది. ఇక 10 స్టేజ్లు దాటాక 11వది ఈ అన్నింటికంటే తక్కువ వస్తుంది. అబ్బా మనకి తృప్తి ఉంటుందా? ఉండదు కదా. చివరకు ఆ 10వది ఖాయం చేయండి అని ఫిక్స్ అవుతారు. ఈలోపు ఈ 10వ ఛాన్స్ మిస్ అయిపోతుంది. ఈ 11వ ఛాన్స్ నచ్చల, 10వ ఛాన్స్, 9వ ఛాన్స్, 8వ ఛాన్స్ అన్నీ మిస్ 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 అయిపోతూ వచ్చాయి. చివరికి 11వ ఛాన్స్ దగ్గరికి వచ్చేసరికి అది కూడా వెళ్ళిపోతుంది. ఇదేనండి అవకాశాలు చేజార్చుకోవటం అంటే. మనిషికి ఆశ ఉండాలండి, అత్యాశ ఉండకూడదు.
1, 2, 3, 4, 5 చూసా, ఆ రోజు ఓకే చేయొచ్చు కదా. ఆహా, మనకు ఆందో 10, 11, 12 ఎక్కడి నుంచి వస్తాయండి నీకు? వచ్చిన దాంతో తృప్తి పడాలి, ఉన్నదాంతో తృప్తి పడాలి, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి. అంతేకాని ప్రతి అవకాశాన్ని అనవసరంగా అత్యాశకు పోయి ప్రతి అవకాశాన్ని ఇలా అవాయిడ్ చేస్తూ పోతే ఇంకా మీరు ఎలా, ఏ అవకాశం మీ చేతికి వస్తుంది? అది ఎప్పటికీ రాదు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకునేవాడే గొప్ప వ్యక్తి అవుతాడు. మనలాంటి వాళ్ళు ప్రపంచంలో చాలా మంది ఉంటారు. మన తలల్లో తన్నే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు ఉంటారండి. మనం ఎవరిని తక్కువ చేయకూడదు, అలాగని చెప్పి మనల్ని మనం కూడా తక్కువ చేసుకోకూడదు. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండకూడదు. అనవసరంగా వచ్చిన అవకాశాలను చేజార్చుకోకండి. అర్థమైంది కదండి నేను చెప్పిన 5 విషయాలు. ఈ 5 విషయాలు ఒక్కసారి కోల్పోయారా జీవితంలో తిరిగి సంపాదించలేరు. కాబట్టి కోల్పోయే ముందు, మీరు ఈ తప్పులు చేసే ముందు ఆలోచించండి. బ్రతికుండగానే నరకాన్ని చూడాలి అనుకుంటే ఈ 5ంటిని కోల్పోండి. అర్థమైందా? నాకు తెలిసిందైతే మీతో చెప్పాను, ఇంకా మీ ఇష్టం మరి. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినాయి అనిపిస్తే చిన్న లైక్ చేసి మీకు ఎలా అనిపించాయో ఒక్కసారి కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయటం వల్ల నేను నెక్స్ట్ వీడియో చేయటానికి నాకు మోటివేటెడ్గా ఉంటుంది. ఓకేనా? నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.